ఈ ముఖ్య గమనిక చదవండి. మీ కోళ్ళని సేలుకు పెట్టాలి అని అంటే పూర్తి వివరాలతో నా నెంబర్కి వాట్సాప్ చేయగలరు. డిస్ప్లేలో కనపడుతున్న మొత్తం టూ టాప్ క్వాలిటీ పెట్టెలు వచ్చేసి ఏడు పెట్టెలు ఒక బ్రదర్ సేల్కు పెట్టడం జరిగిందండి. ఏడు పెట్టెలు అనగానే మన వీడియో ముందుకు వెళ్ళే కొద్దీ మీకు పెట్టెలు క్వాలిటీ, వాటి విధానం, డబుల్ బాడీ, ఫుల్ డబుల్ బాడీ అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. బ్రదర్ అడ్రస్ వచ్చేసి ప్రకాశం జిల్లా కనిగిరి అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. మంచి టాప్ లైన్ పెట్టెలు, భీమవరం పెట్టెలు ఉన్నవి, పెరు క్రాస్ పెట్టెలు ఉన్నవి అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. మంచి డబుల్ బాడీ పెట్టెలు అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. మీకు ఈ కోళ్ళు ఓకే, మాకు ఈ క్వాలిటీ నచ్చింది అనుకుంటే ఆ బ్రదర్ మొత్తం కలిపి ఏడు పెట్టెలు కలిపి నలభై వేలుగా చెప్పడం జరుగుతుందండి. మీరు కనుక మొత్తం బల్క్ సేల్గా తీసుకుంటే నలభై వేలల్లో కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుందని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. ఇంకోటి ఏంటనంటే సపరేట్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుంటే వాటికి మళ్ళీ వేరే రేట్ ఉంటుందని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ చేయగలను కానీ పాసిబుల్ ఏరియాలకు నేను చేయగలను అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. మీకు కావాలి అనుకుంటే నేను ఆ బ్రదర్ నెంబరు డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామనంటేనే కాల్ చేయండి. టైంపాస్ మాత్రం ఎవరు కాల్ చేయమాకండి. మీ కోళ్ళను కూడా సేల్ పర్పస్లో పెట్టాలి అని అంటే క్లారిటీగా ఫోటోలు వీడియోలు తీసి నాకు సెండ్ చేయండి. ఎటువంటి ఛార్జెస్ అవసరం లేదు, నేను ఫ్రీగానే అప్లోడ్ చేస్తాను. మీరు చేయాల్సిందల్లా ఒకటే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకే, డిస్ప్లేలో కనపడుతున్న పెరు క్రాస్ పుంజులకి పెట్టెలకి అదేవిధంగా చూసుకుంటే ఈ బ్రీడర్స్కి ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ బ్రీడర్స్కి దిగిన పిల్లలు ఒకసారి పెట్టెలు క్వాలిటీ మీకు విధానం ఓకే అనుకుంటే క్లారిటీగా వీడియో పెట్టా, ఆ బ్రీడర్స్ వీడియో పెట్టా, ఈ బ్రీడర్స్ వీడియో పెట్టా, మొత్తం క్లారిటీగా చూసుకోండి. వీటికి దిగిన పిల్లలు తొమ్మిది పిల్లలు ఒక బ్రదర్ సేల్కు పెట్టడం జరిగిందండి. పెరు క్రాస్ పిల్లలు అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. వీటి వయసు విషయానికి వచ్చేస్తే పద్నాలుగు రోజులుగా చెప్పడం జరిగిందండి పిల్లల వయసు. బల్క్ సేల్గా తీసుకుంటే ఐదు వందల రూపాయలు అని చెప్పేసి ఒక పిల్ల చెప్పడం జరిగింది. బల్క్ సేల్ అయితేనేమో నాలుగు వేల ఐదు వందలుగా ఇస్తానని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుందని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. బ్రదర్ అడ్రస్ వచ్చేసి గుంటూరు సిటీ, ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. ఇంకెక్కడికైనా పాసిబుల్ ఏరియాలకి ట్రాన్స్పోర్ట్ ఉందో లేదో మనకైతే చెప్పలేదు. నేను ఆ బ్రదర్ నెంబర్ డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామంటేనే కాల్ చేయండి. టైం పాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి. బ్రదర్ నేమ్ వచ్చేసి సామేల్ అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. మీకు కావాలి అంటే ఆ బ్రదర్ నెంబర్ నేను డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామంటే కాల్ చేయండి. ఇంకోటి ఏంటంటే చాలామంది నన్ను అడుగున్న డౌట్ ఏంటంటే ఇప్పుడు నాకు ఒక బ్రదర్ సేల్కు పెట్టడం పెట్టమని చెప్పేసి నాకు వీడియో పెట్టాడు పుంజులు. ఆ బ్రదరు మళ్ళీ యూట్యూబ్లో పోతాయి పోవు అని చెప్పేసి నేను గ్యారంటీ ఇవ్వలేమను. నేను హండ్రెడ్ పర్సెంట్ అయితే ఎవరి దగ్గర అమౌంట్ తీసుకోవట్లేదు. జస్ట్ నన్ను పెట్టమన్నాడు, నేను పెట్టాను. ఆ బ్రదర్ ఏం చేసిండు, అవి వాట్సాప్లో పెట్టుకున్నాడు మళ్ళీ వేరే వాట్సాప్లో. అయితే ఆ బ్రదర్ కోళ్ళు సేల్ అయిపోయాయి. సేల్ అయిపోయాయి అని చెప్పేసి ఒక బ్రదర్ నాకు ఫోన్ చేసి అన్నాడు కదా, మీరు సేల్ అయిన కోళ్ళు పెడుతున్నారు అని చెప్పేసి నన్ను అడిగిండు. నేనైతే ఒక్కరికి అంటే ఏదో ఇద్దరికంటే ఫోన్ చేయగలుగుతా, మిగతా నాకు చాలామంది సేల్ చేయమని చెప్పేసి చాలామంది నన్ను అడుగుతున్నారు. నేను ఎలా సేల్ చేయాలి, ఎలా ఫోన్ చేయాలి, ఒకసారి ఆలోచించండి. మీరే ఫోన్ చేయండి, సేల్ అయిపోయిందని చెప్పేసి మెదలకుండా ఊకోండి. నేను ఇప్పుడు దానికాడ ఏముంది చెప్పండి, సేల్ అయిన కోళ్ళు పెడుతున్నారు, ఇది కరెక్టా కాదా మీరే చెప్పండి. ఇది ఒకటి గమనించండి, నేను అన్నీ పట్టించుకోలేమను కదా, ఒకసారి ఆలోచించండి మీరు కూడా. మీరు చేయాల్సిందల్లా ఒకటే అండి, మీ కోళ్ళను కూడా సేల్ పర్పస్లో పెట్టాలంటే ఫ్రీగానే అప్లోడ్ చేస్తాను. మీరు చేయాల్సిందల్లా ఒకటే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Okay, thank you. డిస్ప్లేలో కనపడుతున్న టు టాప్ క్వాలిటీ అబ్రాస్ కలర్ వచ్చేసి ఈ ఈ పుంజు ఒక బ్రదర్ సేల్కు పెట్టడం జరిగిందండి. దీని హైట్ విషయానికి వస్తే ఇరవై మూడుగా చెప్పడం జరిగింది. దీని బరువు విషయానికి వచ్చేస్తే మూడు కేజీలన్నర లేకపోతే నాలుగు కేజీలుగా చెప్పడం జరిగింది. దీని ఏజ్ విషయానికి వచ్చేస్తే పదహారు నెలలుగా చెప్పడం జరిగిందండి. దీని ధర విషయానికి వచ్చేస్తే పదిహేను వేలు ఫిక్స్డ్ అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. మీరు కన్ఫామ్గా తీసుకోగలుగుతాం, ఓకే మాకు ఈ క్వాలిటీ నచ్చిందని అంటే నేను ఆ బ్రదర్ నెంబర్ డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామంటేనే కాల్ చేయండి, టైంపాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి. కల్లూరు డిస్టిక్, బ్రదర్ పేరు వచ్చేసి రాజకుమార్గా చెప్పాడు. జిలుగుమల్లి మండలం దాట్లవారిగూడెం విలేజ్ అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. Bhimavaram breed, pure Indian line అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. Two top quality full double body అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. మీకు కావాలి అనుకుంటే పూర్తి డీటెయిల్ తీసుకున్న తర్వాత పుంజుని తీసుకోండి. అడ్వాన్స్ ఇవన్నీ ఏ పే చే ఏంటి కూడా పే చేయమాకండి. నేను చెప్పే ప్రతి ఒక్క వీడియో కూడా ఇది ఒకటి గమనించండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేయండి. మీరు తీసుకోకపోయినా కూడా వేరే వాళ్ళన్నా తీసుకుంటారు. ఇంకోటి ఏంటంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కొద్దిగా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు కావాలి. Okay, thank you.